విలువలతో కూడిన విద్య, సంస్కారవంతమైన జీవనశైలి ప్రస్తుతం అందరికీ అవసరమని ప్రాంత దుర్గావాహిని సంయోజక వాణి సక్కుబాయ్ డాక్టర్ కట్టా జ్యోతి తెలిపారు. దుర్గామాత శక్తి స్వరూపిణి అని మహిళలను ఆదర్శంగా తీసుకోవాలన్నారు. విశ్వ హిందూ పరిషత్ మాతృశక్తి దుర్గావాహిని ఆధ్వర్యంలో పద్మానగర్లోని దుర్గామాత విగ్రహ ప్రాంగణంలో దుర్గాష్టమి మహోత్సవాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న డాక్టర్ కట్టా జ్యోతి మహిళలను ఆరోగ్య విషయంలో తీసుకోవలసిన జాగ్రత్తలు, పాటించాల్సిన ఆహార నియమాల గురించి వివరించారు. ప్రాంత దుర్గావాహిని సంయోజక వాణి సక్కుబాయ్ మాట్లాడుతూ దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, లాలిత్య పాలన కోసం దుర్గా అమ్మవారు ప్రతి ఒక్కరూ కొలవాలని సూచించారు. విలువలతో కూడిన విద్య, సంస్కారవంతమైన జీవితం ప్రతి ఒక్కరూ అలవర్చుకోవాలని, ఆర్ఎస్ఎస్ వందేళ్ల పండుగను విజయవంతం చేయాలని కోరారు. కార్యక్రమంలో విభాగ్ సంయోజక్ బద్దె సరస్వతి, జిల్లా సహ సంయోజక గంజి కల్పన, జిల్లా మాతృశక్తి కార్యకారిణి నిర్మల, నల్గొండ విభాగ్ పూర్ణకాళి కావ్య, నగర అధ్యక్షుడు రాయల కృష్ణయ్య, నగర సంయోజక్ శోభారాణి, నగర సహ సంయోజక పద్మ, పద్మానగర్ మాజీ కౌన్సిలర్ గుర్రం వెంకన్న, ధనలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నల్గొండ పట్టణం పద్మానగర్లో దుర్గాష్టమి వేడుకలను విశ్వ హిందూ పరిషత్ దుర్గావాహిని మరియు మాతృశక్తి ఆధ్వర్యంలో నిర్వహించుకున్నాము. ఆ దుర్గాదేవి యొక్క శక్తి స్వరూపం ఏదైతే ఉందో నేటి ఆడపిల్లలలో, నేటి స్త్రీమూర్తులలో ఆ శక్తి వారి యొక్క సవ్యమైనటువంటి జీవన విధానానికి ఉపయోగపడే విధంగా దుర్గాష్టమి వేడుకలను మనము యావత్ భారతదేశ వ్యాప్తంగా ప్రతి మండల స్థాయిలో మనము విశ్వ హిందూ పరిషత్ దుర్గావాహిని మరియు మాతృశక్తి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము. అలా ఈరోజు పద్మానగర్లో అమ్మవారి ప్రాంగణంలో సన్నిధానంలో ఈరోజు విశ్వ హిందూ పరిషత్ టీంతో కలిసి నిర్వహించుకోవడం ఆనందంగా ఉంది. విలువలతో కూడినటువంటి విద్య, అదేవిధంగా సంస్కారాలతో కూడినటువంటి జీవన శైలి నేడు అందరికీ అవసరమైనటువంటి విధంగా మాతృశక్తి మరియు దుర్గావాహిని పనిచేస్తుంది. విలువలతో కూడి సంస్కారంతో కూడినటువంటి జీవన శైలి అందరిలో అలవడాలని కోరుకుంటూ, అదేవిధంగా వందేండ్ల సంబరం ఇప్పుడు ఆ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ స్థాపించబడి వందేండ్లు కావస్తుంది. చక్కగా విదే విజయదశమి నాడే పంతొమ్మిది వందల ఇరవై ఐదులో డాక్టర్ జీ దీన్ని స్థాపించడం జరిగింది. ఒక్కరిగా మొదలై వందలు, వేలు, లక్షలాది, కోట్లాది మంది స్వయం సేవకులను, జాతీయ సైన్యాన్ని నిర్మాణం చేసినటువంటి ఘనత రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ది. ఈ సంవత్సరము విజయదశమితో వందేళ్లు పూర్తి చేసుకోబోతుంది. చాలా శుభ పరిణామము. దేశవ్యాప్తంగా ఉండేటటువంటి స్వయం సేవకులకు అందరికీ కూడా చక్కని పండగ మాకందరికీ. కాబట్టి దేశము, ధర్మము, సమాజం పట్ల భక్తి కలిగినటువంటి, బాధ్యత కలిగినటువంటి విధంగా పంచ పరివర్తన పేరుతోటి సామాజిక బాధ్యత, అదేవిధంగా పౌర విధులు, అదేవిధంగా పర్యావరణ పరిరక్షణ, అదేవిధంగా కుటుంబ ప్రబోధన్ పేరుతోటి అందరిలోకి అన్ని విషయాలను తీసుకెళ్తూ భారతీయ సమాజాన్ని మేల్కొల్పే దిశగా ముందుకు కదులుతోంది. కాబట్టి అందరికీ ఈ సందర్భంగా కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ భారత్ మాతాకి జై.
ఈరోజు ఇక్కడ దుర్గా నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మాతృశక్తి ఆధ్వర్యంలో నిర్వహించబడిన ఈ చిన్న గ్యాదరింగ్కి ముఖ్య అతిథిగా అటెండ్ అవ్వడం జరిగింది. మహిళలు ఎలా ఉండాలి, ఎలాంటి ఆరోగ్యం తీసుకోవాలి, ఏం చిట్కాలు పాటించాలి, దుర్గాదేవిని ఆరాధించడం వల్ల మనకు వచ్చే శక్తులు ఏంటి అనేది వివరించడం జరిగిందండి.